ఈరోజు మంచి మల్మల్ కాటన్తో మీ ముందుకు వచ్చేసానండి. మంచి మల్మల్ కాటన్లో kalamkari డిజైన్స్ అనమాట. ఇది ఎల్లో కలర్ చూడండి, చాలా బాగుంది. Hello customers, welcome to Malleswari Saree Mandir. Yellow colour చూసారు, చాలా బాగుంది. Yellow colour and sea green combination అండి. పౌటంచ్ కూడా చాలా బాగా ఇచ్చాడు, చూసారు కదా. సీ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. మంచి ఎలిఫెంట్ డిజైన్, మీకు బార్డర్ కాంబినేషను శారీ కాంబినేషన్తో బ్లౌజ్ ఇచ్చాడండి. చూడండి, ఎలిఫెంట్ డిజైన్ అనేది ఎంత నీట్గా తీసాడో చూడండి, చాలా ఎక్సలెంట్ ఉందన్నమాట. ప్యాటర్న్ అంతా కూడానే ఎక్సలెంట్ డిజైన్స్. బ్లౌజ్ కూడా చాలా పర్ఫెక్ట్గా సూట్ అయిందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి navy blue with pink border అండి. చాలా సూపర్గా ఉందన్నమాట. మంచి kalamkari డిజైన్స్ అండి. మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 600 రూపీస్ పడుతుందండి. 2 శారీస్ తీసుకుంటే freeshipping, సింగిల్ శారీ తీసుకుంటే ఎక్స్ట్రా 50 రూపీస్ కొరియర్ ఛార్జ్ అనమాట. చాలా సూపర్గా ఉందండి. Navy blue combination, home design ఇచ్చాడనమాట. మీకు ప్రింట్ అయితే చాలా చక్కగా నీట్గా తీసాడు. క్వాలిటీ చాలా స్మూత్గా ఉంది, చాలా స్మూత్ అనమాట. నేను ఇంతకు ముందు చూపించిన దానికన్నా మంచి స్మూత్ క్వాలిటీ, చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి. బార్డర్ కూడా చాలా బాగా ఇక్కత్ ప్రింట్ తీసినట్టు తీసాడు. మంచి చంద్రకాంత్ కలర్ బార్డర్ అండి. Black Chandrakant colour border combination ఇచ్చాడు అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. మస్టర్డ్ కాంబినేషన్తో డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుంది. పౌటంచ్ కూడా పెద్ద పల్లూస్ అండి. Chandrakant colour combination, green colour combination, ikat డిజైన్తో పళ్ళు ఇచ్చాడండి, చాలా బాగుంది. ఈ శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. మంచి స్మూత్ క్వాలిటీ, ఆఫీస్ వేర్కి కానీ ఇంట్లోకి కానీ ట్రావెలింగ్ కానీ చాలా బాగుంటాయండి. మీరు ఆఫీసర్స్ అయితే మాత్రం, టీచర్స్ అయినా చాలా పర్ఫెక్ట్ సూటబుల్ మేడం గారు. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, మంచి ప్రైస్లో వస్తుంది. సింగిల్ శారీ 600 అండి, 50 రూపీస్ కొరియర్ ఛార్జ్. 2 శారీస్ తీసుకుంటే freeshipping. బార్డర్ చేసారు చూసారా ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. నెక్స్ట్ కలర్ వచ్చేసి అబ్బా డార్క్ గ్రీన్ అండి. మంచి డిజైన్, చాలా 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 సూపర్గా ఉంది. డాన్సింగ్ డాల్స్ డిజైన్తో చాలా నీట్గా ఇచ్చాడండి. మంచి dark green combination, red colour border, red colour dancing dolls designs ఇచ్చాడు. చాలా సూపర్గా ఉందండి. మంచి ప్యూర్ కాటన్ శారీస్ అనమాట. చాలా సూపర్ స్మూత్ క్వాలిటీ అండి. ఇంతకుముందు బాటిక్ ప్రింట్స్ కన్నా మంచి స్మూత్ క్వాలిటీ, చాలా బాగుంది. మంచి ప్రైస్లో వచ్చిందండి, చాలా బాగుందండి. మేము చాలా తక్కువ ప్రైస్కి చేస్తున్నామండి. వీలైనంత వరకు మీ సహకారం మాకు అందిస్తారని కోరుకుంటున్నాం. మీరు చాలా మంచి ఆర్డర్స్ ఇస్తున్నారండి. అబ్బా గ్రీన్ కలర్ శారీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇలాంటి శారీస్ ఎవరికైనా సూటబుల్ అండి. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి పంపించండి. కింద టైటిల్లో డిస్ప్లే చేస్తాను. అబ్బా pink colour with blue combination అండి, అదిరిపోయింది. కింద ఎలిఫెంట్ డిజైన్ బార్డరు, తర్వాత ఏమో డాన్సింగ్ డాల్స్, పైన కూడా చాలా బాగుందండి. డిజైన్ అయితే అదిరిపోయింది. అబ్బా నావీ బ్లూ కలర్ పౌటంచు విత్ పీకాక్ డిజైన్స్ అండి. ఎక్సలెంట్ డిజైన్ ప్యాటర్న్స్ అనమాట. ఈ శారీస్లో ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసిన నెంబర్కి పెట్టి అవైలబిలిటీ తెలుసుకోండి. తెలుసుకుని వెంటనే బుక్ చేసుకోండి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మల్లేశ్వరి అంటే మాది కాదు మనది.